Hello hi friends, welcome back. It's my food. Today special వచ్చేసి మన వీడియోలో చిన్న పిల్లల నుంచి మొదలైతే పెద్దవాళ్ళకైనా సరేనండి, ఈ ఆలూ ఫ్రై అంటే అందరికీ ఇష్టమేనండి. ఈరోజు నేను చేసే ఈ ఆలూ ఫ్రైని కొందరు దీన్ని ఆలు కుర్మా అని అంటారు, ఆలూ ఫ్రై అని కూడా అంటారండి. ఇది మనకు చపాతీ, పరోటా, పూరి, రైస్ అన్నిట్లోకి సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా. మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 1 కేజీ ఆలూను ఉడికించి తీసుకున్నానండి. వాటిపైన తొక్క తీసేసి ఇలా పెట్టేశాను. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. అంటే వీటిని మొత్తం స్మాష్గా చేయలేదండి, మరీ పెద్దగా కాకుండా మరీ స్మాష్గా కాకుండా ఇలా చిన్న ముక్కలుగా చేసి పెట్టాను.
మన
కర్రీ కోసం అయితే ఇక్కడ స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసి కర్రీకి సరిపడా ఆయిల్ అనేది వేసానండి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, అప్పుడే మనకు టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసానండి. ఇక్కడ ఫ్రై అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుందండి, అప్పుడే కర్రీ చాలా బాగా టేస్టీగా వస్తుంది. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలండి అలా మధ్యలోకి చీరి వేసానండి. వీటిని కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. దీంట్లోకి ఆనియన్స్ కొంచెం బాగా వేయడం వల్ల మనకు కర్రీ అనేది బాగా మంచి ఫ్లేవర్గా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది మనకైతే. వీటన్నిటిని చక్కగా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇక్కడ నేను 4 రెమ్మల కరివేపాకు తీసుకుంటున్నానండి. ఈ 4 రెమ్మల కరివేపాకును చీరి ఇందులోకి వేస్తున్నాను. కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుందండి ఈ ఫ్రైకి అనేది. నాకైతే చాలా ఇష్టం అండి కరివేపాకు ఫ్లేవర్ అయితే. వీటన్నిటిని మంచిగా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసానండి. ఇది నేను ప్రిపేర్ చేసిన గరం మసాలా అండి. ఇక్కడ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఫ్రై చేసుకున్నప్పుడే మనకు ఆ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది కాబట్టి మంచిగా ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. నా వీడియో కనుక మొదటిసారి చూసినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇందులోకి నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేస్తున్నానండి. ఒకేసారి వేసాను నేను. అలాగే 1 స్పూన్ కారం వేస్తున్నాను, 1 స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నానండి. వీటన్నిటికీ ఇవి సరిపోతుంది. స్పైసీ ఏమంత ఎక్కువగా ఉండదండి. మనం ముందుగా కట్ చేసిన ఆలు ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసి చక్కగా కలిపేసుకుందామండి. ఈ మసాలా దినుసులు అనేవి మన ఆలుకి మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. అప్పుడే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది.
మనం నిదానంగా మీడియంలో పెట్టేసుకోవాలి. గ్యాస్ అయితే ఫుల్లా అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలుపుకునేటప్పుడు మనకు చూసారా, ఇక్కడ ఆలు అనేది సగంకి ఎక్కువగా మెత్తగా స్మాష్గా అయిపోతుందండి. అక్కడక్కడ మాత్రమే చిన్న చిన్న ముక్కలుగా ఉంటుంది. మనం తినేటప్పుడు ఆ ముక్కలు పంటికి తగిలినప్పుడు సూపర్గా ఉంటుందండి. లాస్ట్ వచ్చేసి దీంట్లోకి కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసేసి మరొకసారి కలిపేసుకున్నామంటే అంతేనండి, మన ఆలు ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయింది. అందరినీ టెంప్ట్ చేసేస్తుంది కదా నా ఆలు ఫ్రై. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనుకుంటా మీకు. అసలు ఈ ఆలు ఫ్రై అనేది ఇష్టపడని వారు ఎవరు ఉంటారు చెప్పండి? చిన్నపిల్లలైతే మరీ ఎక్కువగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి దీనికి తోడుగా పచ్చి పులుసు చేయబోతున్నానని. అదేనండి, తెలంగాణ స్టైల్లో ఒక లెమన్ అంత సైజు చింతపండు అయితే నానబెట్టేశాను. అలాగే ప్లేట్లో కనబడుతున్నాయి కదండి, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు చూసారు కదా. వీటిని అయితే ఫస్ట్ నేను తీసేసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక గంట ముందే నానబెట్టేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసుకొని అది హీట్ అయ్యాక ఒక 2-3 స్పూన్ ఆయిల్ అనేది వేసానండి. ఈ ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లిపాయలండి దంచి కొట్టి వేస్తున్నాను. అలాగే ఇక్కడ ఒకటే పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసానండి. చక్కగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి కూడా దాన్ని తుంపేసి ఇందులో వేసుకున్నానండి. ఈ ఫ్రై అనేది చక్కగా కావాలి మనకు, అప్పుడే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. కరివేపాకు కూడా చాలా వేసానండి ఇందులో. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందని చెప్పాను కదా, అందుకే వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. పోపు చక్కగా ఉన్నప్పుడే మనకు పచ్చి పులుసు అనేది చాలా బాగా టేస్టీగా వస్తుంది. కాబట్టి ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసాను. వీటన్నిటిని ఫ్రై చేసుకుందాము. మన చారు అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు గుజ్జును తీసాం కదండి, నేను ఇలా తీసేసాను వాటర్ అనేది, దాన్ని కూడా అందులో యాడ్ చేసుకున్నాను. అలాగే మనం ఇక్కడ ఉల్లిపాయ ముక్కలన్నీ సన్నగా కట్ చేసుకున్న అవి కూడా వేసేసుకొని 1.5 స్పూన్ ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుంటే మన తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీ టేస్టీ అండి, సూపర్గా వచ్చింది కదా పచ్చి పులుసు అనేది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, అస్సలు మర్చిపోనే. హమ్మయ్య, మన ఎంతో గుమగుమలాడే ఆలూ ఫ్రై, అదేనండి ఆలూ కుర్మా రెడీ అయిపోయిందండి. అంతో ఇంతో కొంతో ఏదో అలా ట్రై చేశానండి. బాగుందా మరి? నచ్చిందా? మరి నచ్చితే ఆలస్యం ఎందుకండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పచ్చి పులుసు, మన ఆలూ ఫ్రై కాంబినేషన్ పచ్చి పులుసు సూపర్ టేస్టీ అండి. ఆలూ ఫ్రైకి మనం సాంబార్లో కానీ టమాటా చారులో కానీ బాగా తింటూ ఉంటాం కదండి. అలాగే నేను ఈరోజు సింపుల్గా జస్ట్ వితిన్ 5 మినిట్స్లో అయిపోయేలా పచ్చి పులుసు అయితే రెడీ చేశాను. ఇది తెలంగాణ స్టైల్ అండి. బాగుందా మరి? ఆలస్యం ఎందుకు మరి? నచ్చితే ఓ లైక్ పడేసేయండి.
ఒకవేళ మీరు ఇంట్లో ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching video.